Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా యెషయా ప్రవక్త ద్వారా తెలియచేస్తున్న విషయాలు ఏంటి అంటే, దేవుడైన యెహోవా యాకోబును ఆయన విమోచించి ఉన్నాడు. యాకోబును ఆ ఐగుప్తు బానిసత్వములో నుండి దేవుడు వారిని విడిపించాడు. కాబట్టి యాకోబును ఐగుప్తు బానిసత్వంలో నుండి ఆయన విడిపించిన సంగతి ఎలా చెప్పాలి అంటే ఉత్సాహంతో చెప్పాలంట. ఉత్సాహ ధ్వనులతో దేవుడైన యెహోవా ఇజ్రాయేలు ప్రజలను, యాకోబును ఐగుప్తు దేశంలో నుండి విమోచించి ఉన్నాడు అని గొప్ప శబ్దముతో, ఉత్సాహ ధ్వనితో చెప్పాలంట. మరి బూది గంతముల వరకు అది వినబడినట్లుగా దాన్ని ప్రకటించాలి. బూది గంతముల వరకు కూడా దేవుడైన యెహోవా యాకోబును విమోచించాడు, బానిసత్వం నుండి వాడిని బయటకు తీసుకుని వచ్చి ఉన్నాడనే విషయము బూదిగంతముల వరకు ఆ విషయాన్ని ప్రకటన చెయ్యాలంట. మరి ఎలాగా అయినా బా బానిసత్వం నుండి విడిపించాడు, ఎక్కడ నడిపించాడు, ఏం చేశాడు అని మనం చూస్తే, ఎడారిలో వారిని నడిపించారు. ఎడారి స్థలములలో దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలను నడిపించారు. కానీ ఒకటి రెండు మూడు చోట్ల తప్ప నలభై సంవత్సరాలు వారు ప్రయాణం చేస్తే వాళ్ళకి దప్పిక లేకుండా దేవుడు చేశారంట. మనం కొంచెం ఎండ ఎక్కువైపోయిందంట ఆ రోజు ఎన్ని నీళ్లు తాగుతామో కదా. కొంచెం దూరము మనం నడిచాము అంటే ఎంత నీరు తాగుతామో. అలాంటి నలభై సంవత్సరాల పాటు వారు నడుస్తూ ఉన్నప్పటికీ వారికి దాహము రానికుండా దేవుడు చూచి ఉన్నాడు. అలాగే వారికి దాహం వేసినప్పుడు బండలో నుండి వారి కొరకు ఆయన నీళ్లను ఉబక చేసి ఉన్నారంట. అసలు బండ మీద నీళ్లుండవు, రాతి మీద నీళ్ళు ఎక్కడుంటాయి? కానీ ఏదైతే మనకు అసాధ్యమో ఆ అసాధ్యములో నుండే దేవుడు సమస్తమును చేయగలిగిన సర్వశక్తిమంతుడు. ఇక్కడ బండలో నుండి నీళ్లు ఎలా ఉబికింప చేశారు అంటే, ఒక వారికి కావలసిన ఒక నీటి ఓటలాగా ఉబికింప చేశారు. ఇంకో చోట అంటాడు, సముద్రం అంత సమృద్ధిగా వారికి నీళ్ళు ఇచ్చారంట. అంటే దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది ప్రజలకు కావలసినంత నీరు ఆ బండలో నుండి ఆయన ఇచ్చి ఉన్నారు. ఆ బండను చీల్చినప్పుడు నీళ్లు ప్రవాహముగా వచ్చినవంట. ప్రవాహముగా, ఏదో కొన్ని కొన్ని నీళ్లు రావడం కాదు, ప్రవాహముగా అంటే వారికి ఎంత నీరు అవసరమో అంత నీరు వారికి సమృద్ధిగా దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. సో మరి అందుకనే ఆయన చెప్తున్న మాట, యెహోవా యాకోబును విమోచించాడు అన్న మాట ఉత్సాహంతో చెప్పాలని, బూదిగంతముల వరకు కూడా ఈ సువార్తను ప్రకటించాలని ఆయన కోరుతూ ఉన్నారు. ఈ రోజున దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ఎన్నెన్ని మేళ్ళు ఆయన చేస్తూ ఉన్నాడో, ఎంతగా ఎలాంటి పరిస్థితుల్లో నుండి మనల్ని ఆయన విమోచించి ఉన్నాడో, మనల్ని ఆయన విమోచించిన విషయాలు ఉత్సాహంతో అందరికీ చెప్తూ ఉండాలి. బూది గంతముల వరకు అందరికీ కూడా ప్రకటిస్తూ ఉండాలి. ఆయన మనల్ని ఏ విధంగా విమోచించి ఉన్నారో, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులలో మనల్ని ఈ విధంగా బ్రతికింప చేసి ఉన్నారు. సో ఈ విషయాలన్నీ చెప్పి ఆయనకు ఉత్సాహధ్వని చేస్తూ ఆయనకు కృతజ్ఞతలు తెలియచేయాలి. మరి ఆ విధంగా దేవుని స్తుతిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడలమైన మేము మీరు చేసిన అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు, యాకోబుని ఏ విధంగా బానిసత్వంలో నుండి మీరు విమోచించి ఉన్నారో నాయన విషయాలన్నీ వింటున్నప్పుడు మా కన్నులకు ఎంతో ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఎడారిలో ప్రభువా అన్ని సంవత్సరాలు వారు నడుపు నడుస్తూ ఉన్నప్పుడు దప్పిక అనేది వారికి రాకుండా మీరు చూచి ఉన్నారు. వారికి ఇంకా ఆ దప్పిక వచ్చినప్పుడు నా ప్రభువా వారు నీ రాతిలో నుండి సముద్రమంత సమృద్ధి అయిన నీటిని మీరు వారికి అనుగ్రహించి ఉన్నారు. వారి అవసరతలు మీరు తీర్చి ఉన్నారు, అక్కరలు మీరు తీర్చి ఉన్నారు. బండను చీల్చి ప్రవాహముగా నీటిని వారికి ఇచ్చి ఉన్నారు. తండ్రి, మీరు చేసిన కార్యాలు అసాధారణమైన కార్యాలు, ఊహకందని కార్యాలు. అటువంటి అద్భుతాలు చేయు దేవుడుగా మీరు మాకున్నందుకు మీకు స్తోత్రాలు నాయన. ఈ విషయం గొప్ప ధ్వనితో నాయన మీకు మేము చెప్పాలి, ప్రపంచం అంతా కూడా ప్రకటించాలి. మా జీవితాల్లో మీరు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి నాయన మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్ ఈ ప్రభువ నాయనా ఈ నెలలో వారి బర్త్డేస్, వారి వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారు. బిడ్డలను కనికరించి కాపాడుతూ ఉన్నారు. నీ కరుణ హస్తము బిడ్డలకు తోడుగా ఉంచారు. మీ బలమైన ఆత్మతో వారిని నింపారు తండ్రి. వారి అవసరతలన్నిటినీ తీరుస్తున్నారు, దుఃఖ నివారణ ఇచ్చి ఉన్నారు. దేవా నా తండ్రి, సంతోషాల్లో వారికి మీరు మీ యొక్క గొప్ప కార్యాలు మీరు జరిగించి ఉన్నారు. మీరు చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
Amen. God bless you. Like చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మీరు మర్చిపోరు. ఇతరులకు కూడా మీరు చెప్తూ ఉన్నారు. దేవుడు మిమ్మును మీ కుటుంబంలో ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోం.